అక్షరయోధుడు రామోజీరావుకు కళాకారులు తమదైన శైలిలో నివాళులు అర్పించారు. సైకత శిల్పకారులు, సూక్ష్మ కళాకారులు రామోజీరావు చిత్రాన్ని వినూత్నంగా ఆవిష్కరించి ఆయన సేవలను కొనియాడారు. మీడియా, కళారంగాలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. రామోజీరావు అస్తమయం కళారంగానికి తీరని లోటు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందిన కొత్తపల్లి రమేష్ సుద్దముక్కపై రామోజీరావు చిత్రాన్ని రూపొందించి నివాళి అర్పించారు. తమలాంటి కళాకారులు తీర్చిదిద్దిన సూక్ష్మ చిత్రాల్ని ఈటీవీ నెట్వర్క్ ద్వారా ప్రపంచానికి రామోజీరావు పరిచయం చేశారంటూ కొనియాడారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం సారిపల్లి గ్రామంలో శ్రీ జానకి రామమందిరంలో సంకీర్తనలతో రామోజీరావుకు సంతాపం తెలిపారు. కలంతో తెలుగువారి విశిష్టతను ప్రపంచ నలుమూలలకు విస్తరించిన మహోన్నత వ్యక్తి అంటూ కీర్తించారు. కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు అంజయ్య అక్షర యోధునికి తన కుంచెతో చిత్రం గీసి నివాళులు అర్పించారు. మీడియా రంగానికి, సమాజానికి రామోజీరావు చేసిన సేవకు గుర్తుగా కృష్ణానదిలో గుంటూరు జిల్లాకు చెందిన సైకత శిల్పకారుడు బాలాజీ సైకత శిల్పాన్ని చెక్కారు. ఈటీవీ, ఈనాడు తనకు రెండు కళ్లని అనేక సందర్భాల్లో రామోజీరావు చెప్పిన మాటలకు సజీవ రూపం కల్పించారు. రామోజీరావుకు నివాళి అర్పిస్తూ గుంటూరు నగరంలో ఆయన అభిమాని కనపర్తి శ్రీనివాసరావు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎందరో నియంతల్ని తన కలంతో మట్టి కరిపించిన మేరునగ ధీరుడు, అవిశ్రాంత పోరాట యోధుడు రామోజీరావు అంటూ ఫ్లెక్సీల రూపంలో శ్రద్ధాంజలి ఘటించారు. మీడియా మొఘల్కు సంతాప సూచకంగా నెల్లూరులో సూక్ష్మ కళాకారుడు ఉమాశంకర్ మర్రి ఆకులపైన రామోజీరావు ఈనాడు చిత్రాల్ని చిత్రీకరించి నివాళులు తెలిపారు. నెల్లూరు జిల్లా చిల్లకూరు గ్రామానికి చెందిన మంచాల సనత్ కుమార్ రామోజీరావు సైకత శిల్పాన్ని రూపొందించి నివాళులు అర్పించారు. రామోజీ గ్రూపు సంస్థల అధినేత రామోజీరావుకు సైకత శిల్పి రేవెల్లి శంకర్ తనదైన రీతిలో నివాళులు అర్పించారు. కరీంనగర్లోని మంకమ్మ తోటలో ఇసుకతో సైకత శిల్పాన్ని రూపొందించి తన అభిమానాన్ని చాటారు. గ్రామీణ ప్రాంతాల్లోని తమలాంటి కళాకారుల్ని ఈనాడు, ఈటీవీల ద్వారా బయటి ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప మానవతావాదిగా రామోజీరావును ఆయన అభివర్ణించారు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది కళాకారుల ప్రతిభను వెలికి తీయడమే కాకుండా వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారని రేవెల్లి శంకర్ పేర్కొన్నారు.